Welcome to V News. Y C P ప్రభుత్వంలో ప్రతిష్టాత్మకంగా జగనన్న కాలనీ ఏర్పాట్లకు పునాది వేశారు. అక్కడ చూస్తే చిట్ట అడవులను తలపిస్తున్నాయి. రోడ్లు సక్రమంగా లేక, నీరు లేక కొందరు గృహాలు నిర్మించడం నిలిపివేశారు. మరికొంతమంది అప్పులు తెచ్చుకుని గృహాలు నిర్మించుకుంటున్నారు. ఈ పరిస్థితి ఎక్కడా అనుకుంటున్నారా? పల్నాడు జిల్లా దాచేపల్లిలోనే. పల్నాడు జిల్లా దాచేపల్లి నాయుడుపేట నడికుడి జగనన్న కాలనీలలో పునాది స్థాయిలోనే నిర్మాణాలు నిలిచిపోగా మరికొన్ని గృహాలు స్లాబ్ మట్టంలో నిలిచిపోయాయి. బిల్లులు సక్రమంగా అందక గృహాలు నిర్మించుకోలేకపోతున్నామని లబ్ధిదారులు ఆవేదన చెందుతున్నారు. జగనన్న కాలనీలలో కనీస వసతులు లేక గృహ లబ్ధిదారులు నివాసాలకు దూరమయ్యారు. కాలనీలకు వెళ్లడానికి కూడా సరైన రహదారి కూడా లేకపోవటం ఇక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. గృహ నిర్మాణాలకు సంబంధించిన వస్తువులు తరలించాలన్నా ఇబ్బందికరంగా ఉందని తెలుపుతున్నారు.
అదేవిధంగా దాచేపల్లి నగర పంచాయతీలోని బొట్టుపాలెం రోడ్లో గల ఏడు రెండు వేల ఏడు వందల యాభై మూడు ఇళ్లకు గాను పునాదులకే పరిమితమైంది. అదేవిధంగా నడుకూడి పంచాయతీలో గల ఎనిమిది వందల పదహారు ఇళ్ళకు గాను పునాదులకే సరిపెట్టారు. పునాదులకు కూడా లేదు. దీన్ని మేము కూటమి గవర్నమెంట్ తక్షణమే తీర తీసుకొని ముందుకెళ్తామని కోరుకుంటున్నాం.
దాచేపల్లి నగర పంచాయతీ పరిధిలోని బట్టుపాలెం వెళ్లే దారిలో నాయుడుపేట లేఅవుట్లోని రెండు వేల ఏడు వందల యాభై మూడు మంది పేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చారు. వీటిలో డెబ్బై శాతం నిర్మాణాలు పునాది దశలోనే ఉన్నాయి. కాలనీలో రహదారులు, త్రాగునీరు, మురుగు కాలువలు సదుపాయాల కల్పన నామమాత్రమే. ఇళ్లు నిర్మించుకుంటే పట్టాలు రద్దు చేస్తామని అధికారులు, నేతలు బెదిరింపుల కారణంగానే లబ్ధిదారులు పునాది స్థాయి వరకు నిర్మించి వదిలేశారు. పిచ్చి మొక్కలతోటి ఆ స్థలాలు ఇప్పుడు చిట్ట అడవులను తలపిస్తున్నాయి. నగర పంచాయతీ పరిధిలోని నడికుడి లేఅవుట్లో ఎనిమిది వందల పదహారు మంది పేదలకు ఇళ్ల పట్టాలు మంజూరయ్యాయి. ఇప్పటి వరకు రెండు వందల తొంభై ఐదు పూర్తయినట్లు అధికారులు చెబుతున్నారు. ఐదు వందల ఇరవై ఒక్క ఇళ్ల నిర్మాణాలు పునాదుల్లో ఉన్నాయి. రహదారులు లేక వర్షాకాలం గుంతలలో నీరు నిలిచి నివాసితులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం లబ్ధిదారులకు న్యాయం చేకూర్చేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.